వీక్షకులకు స్వాగతం, నమస్కారం. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి 17 కాలేజీలు కడతానంటూ పేపర్ మీద సంతకాలు చేసి వాటిని ఎలా ఆపేసి పారిపోయాడో చూసాం. ఇవాళ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పాలనలో మొదలుపెట్టిన ప్రైవేట్ కాలేజీలు పూర్తి చేయలేదు కాబట్టి వాటిని త్వరితగతిన పూర్తి చేయాలంటే ప్రభుత్వం దగ్గర నిధులు లేవు, అప్పులు తీసుకొచ్చే పరిస్థితి లేదు. పీపీపీ విధానంలో అమలు చేస్తే త్వరితగతిన పూర్తి అవుతాయి, పేదలకు వైద్యం అందుబాటులోకి వస్తుంది అనే ఉద్దేశంతో జీవో నెంబర్ 590 తీసుకొచ్చి పీపీపీ విధానాన్ని అమలు చేసే ప్రయత్నం చేస్తే దాన్ని అడ్డుకునే ప్రయత్నంలో భాగంగా సామాజిక కార్యకర్త పేరిట కుర్రా వసుంధర అనే ఆమె హైకోర్టులో పిల్లు దాఖలు చేశారు. ఆ పిల్లు మీద విచారణ చేపట్టిన హైకోర్టు పీపీపీ విధానంలో ప్రభుత్వం ఆ మెడికల్ కాలేజీలని త్వరితగతిగా పూర్తి చేయాలనే ఉద్దేశంతో విధానపరమైన నిర్ణయం తీసుకుంటే మీకు వచ్చిన ఇబ్బంది ఏంటంటూ ప్రశ్నించింది. ఇంకా హైకోర్టు ఏం వ్యాఖ్యానించిందో ఒకసారి పరిశీలిస్తే నిధుల కొరత కారణంగా పీపీపీ విధానం నిర్ణయం తీసుకుని ఉండవచ్చని వ్యాఖ్యానించింది. నిధులు లేనప్పుడు కాలేజీలు, ఆసుపత్రుల నిర్మాణం ప్రభుత్వం చేయాలంటే ఏళ్లు పడుతుందని కూడా తెలిపింది. నిధుల కోసం ఏడీబీనో ఇంకో బ్యాంకును ఆశ్రయించాల్సిన అవసరం ఉంటుందని కూడా హైకోర్టు పేర్కొంది. అప్పులు చేయడానికి ఆ అవకాశం కూడా ఇవ్వకుండా జగన్మోహన్ రెడ్డి గతంలోనే ఆ మెడికల్ కాలేజీల పేరిట నాబార్డు నుంచి 5,000 కోట్ల రూపాయల రుణం తీసుకొచ్చి దిగమింగేసిన సంగతి కూడా రాష్ట్ర ప్రజలకు తెలిసిన విషయమే. ఇవాళ ఆ కాలేజీల పేరిట అప్పుల కోసం వెళ్తే ఎవరు అప్పిచ్చే పరిస్థితి కూడా లేదు. అది కూడా జగన్మోహన్ రెడ్డి నిర్వాకమే. 5,000 కోట్ల రూపాయలు నాబార్డు నుంచి అప్పు తీసుకొచ్చి దాంట్లో 1,550 కోట్ల రూపాయలు ఖర్చు చేసి ఆ 1,550 కోట్ల రూపాయలు కూడా 600 కోట్ల రూపాయలు పైచిలకు కాంట్రాక్టర్లకు పేమెంట్ లేకుండా పెండింగ్ పెట్టి సుమారుగా 1,000 కోట్ల రూపాయల లోపు మాత్రమే అప్పు తెచ్చిన దాంట్లో ఖర్చు పెట్టి ఆ 17 కాలేజీలను నట్టేట ముంచేసి జగన్మోహన్ రెడ్డి పారిపోయిన సంగతి ప్రజలందరికీ తెలుసు. ఈ సందర్భంగా హైకోర్టు వ్యాఖ్యానిస్తూ ఇంకొక ఉదాహరణ కూడా చెప్పారు. ప్రభుత్వం వద్ద నిధులు లేక జిల్లా కోర్టులో కోర్టు భవనాలు కూడా నిర్మించలేక ఆగిపోయిన పరిస్థితి కూడా ఉదాహరించారు. ఈ పరిస్థితిలో ప్రభుత్వం పీపీపీకి ఇవ్వటం కరెక్టేనంటూ కోర్టు తెలిపారు. నిధులు లభ్యత లేనప్పుడు మీరు కట్టి తీరాల్సిందేనని ప్రభుత్వాన్ని మేము ఒత్తిడి చేయలేం కదా అని కూడా వ్యాఖ్యానించారు. ఇలాంటి సమయంలో అందరూ నిర్మాణాత్మకంగా వ్యవహరించాలని, ప్రజా ప్రయోజనాల కోసం ప్రభుత్వం చేపట్టే కార్యక్రమాలను అడ్డగించడం కూడా కరెక్ట్ కాదంటూ పేర్కొన్న సంగతి కూడా తెలిసిందే. పీపీపీ విధానంలో మెడికల్ కాలేజీలు నిర్మించాలనేది ప్రభుత్వ విధానపరమైన నిర్ణయమని జోక్యం చేసుకోవాలని కూడా కోర్టు తెలిపింది. ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలు రాజ్యాంగ విరుద్ధంగా, చట్ట విరుద్ధంగా ఉంటే తప్ప కోర్టులు జోక్యం చేసుకోవడానికి వీల్లేదని సుప్రీంకోర్టు స్పష్టంగా చెప్పిన విధానం కూడా గుర్తు చేసింది. పీపీపీలో ఆసుపత్రుల అభివృద్ధికి, ఆ మెడికల్ కాలేజీలు అభివృద్ధికి పిలిచిన టెండర్లు ఖరారు చేయకుండానే స్టే ఇచ్చేందుకు హైకోర్టు నిరాకరించింది. పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని ప్రతివాదులు ఉన్న సిఎస్ వైద్య ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ ముఖ్య కార్యదర్శికి, ఏపీ ఎంఈఆర్సీ ఎండీకి నోటీసులు జారీ చేసింది. తదుపరి విచారణను ఈ నెల 29కు వాయిదా వేసింది హైకోర్టు. ఆదోని, మదనపల్లె, మార్కాపురం, పులివెందుల, పెనుగొండ, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పార్వతీపురం మెడికల్ కాలేజీలు పీపీపీ విధానంలో అభివృద్ధి చేసేందుకు ప్రతిపాదిస్తూ గత నెల 9వ తారీఖున రాష్ట్ర ప్రభుత్వం జారీ చేసిన జీవో నెంబర్ 590ని సవాల్ చేస్తూ గుంటూరు జిల్లా తాడేపల్లి వాసి సామాజిక కార్యకర్త కుర్రా వసుంధర హైకోర్టులో పిల్ దాఖలు చేశారు. ఈ వాద్యం ధర్మాసనం ముందుకు విచారణకు వచ్చింది. పిటిషన్ తరపున సీనియర్ న్యాయవాది ఎస్ శ్రీరామ్ వాదనలు వినిపించారు. 2024 సెప్టెంబర్లోనే కాలేజీల నిర్మాణం నిలుపుదలకు ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చిందని ఈ సందర్భంగా అడ్వకేట్ శ్రీరామ్ కోర్టుకు తెలిపారు. నిధుల కొరత ఉందని ఎక్కడా చెప్పడం లేదన్నారు. గత ప్రభుత్వ హయాంలో 12 మెడికల్ కాలేజీల నిర్మాణానికి 5,008 కోట్ల రూపాయలతో పాలనాపరమైన అనుమతులు ఇచ్చారని పేర్కొన్నారు. పీపీపీ విధానంలో ఆసుపత్రుల అభివృద్ధికి పిలిచిన టెండర్లు ఖరారు చేయకుండా స్టే ఉండంటూ కోరారు. ఈ సందర్భంగా ధర్మాసనం జోక్యం చేసుకుని కాలేజీల నిర్మాణానికి పాలనాపరమైన అనుమతులు ఇస్తే సరిపోతుందా అంటూ ప్రశ్నించారు. సరిపడా నిధులేవి అంటూ కూడా ప్రశ్నించారు. టెండర్లు ఖరారు చేయకుండా ఈ దశలో మధ్యంతర ఉత్తర్వులు ఇవ్వలేమంటూ తేల్చి చెప్పింది హైకోర్టు. ఊరిని 5,000 కోట్ల రూపాయలు పాలనాపరమైన అనుమతులు ఇస్తూనే మెడికల్ కాలేజీలు అయిపోతాయా అన్న జ్ఞానం కూడా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు లేదు. నువ్వు నాబార్డ్ నుంచి ఎంత అప్పు తీసుకొచ్చావు, ఆ 17 కాలేజీల నిర్మాణానికి ఎంత ఖర్చు పెట్టావు అని నువ్వు కోర్టులు ఎందుకు చెప్పలా? ఇవాళ ఆ కాలేజీల నిర్మాణానికి ప్రభుత్వమే చేపట్టి అప్పు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తే ఏ బ్యాంక్ అన్నా ఏ సంస్థ అప్పు ఇచ్చే పరిస్థితిలో ఉందా? అప్పులు ఇవ్వకుండా మొత్తం సొమ్మంతా నువ్వు దిగమింగేశావు కదా జగన్ రెడ్డి. చేసిన పాపాలన్నీ చేసి, చేయాల్సిన తప్పులన్నీ చేసేసి, మింగేసేదంతా మింగేసి ఇవాళ మొసలి కన్నీరు కారుస్తూ తానేదో ఉద్ధారకుడిని అన్నట్టు పోజులిస్తూ కూటమి ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు చేసుకుంటూ అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ లక్షల కోట్ల రూపాయల విలువైన పరిశ్రమలు తీసుకొస్తా ఉంటే కడుపు మంటతో, ఈర్ష్యతో, దుగ్ధతో రాష్ట్రం బాగుపడటం ఇష్టం లేక, ప్రజలు సుఖపడటం ఇష్టం లేక జగన్మోహన్ రెడ్డి ఇలాంటి నీచపు కార్యక్రమాలను చేపడుతున్నాడు. పరిశ్రమలు వస్తా ఉంటే రాష్ట్రానికి రావద్దంటే వాళ్ళకి మెయిల్స్ పంపిస్తాడు. అభివృద్ధి కార్యక్రమాలు చేపడతా ఉంటే తనకు అనుకూలమైన వాళ్ళతో కోర్టులో పిటిషన్లు వేపిస్తూ అడ్డగించే ప్రయత్నం చేస్తున్నాడు. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గుర్తుంచుకోవాలి, నువ్వు అరిసి గీ పెట్టినా, పిల్లి మొగ్గలేసిన, రోడ్ల మీద పడి పొర్లు దండాలు పెట్టినా ఈ రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధిని గాని సంక్షేమ కార్యక్రమాలు గాని ఆపటం నీ జేజమ్మ తరం కూడా కాదని చెప్పి నువ్వు గుర్తుంచుకోవాలి జగన్ రెడ్డి గారు. ప్రజలు చాచి కొట్టి 11 సీట్లకు పరిమితం చేసి యలహంక ప్యాలెస్ లో కూర్చోబెట్టిన బుద్ధి జ్ఞానం లేకుండా, సాటి మనిషిలా ప్రవర్తించకుండా రాక్షసుడిలాగా ప్రజల ప్రాణాలు హరిస్తూ రాక్షస ఆనందం పొందుతున్న నువ్వు ఆంధ్రప్రదేశ్ రావడానికి కూడా అర్హుడు కాదు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో నీలాంటి దుర్మార్గులు ఉండటం కూడా కరెక్ట్ కాదు. ప్రజాక్షేమం పట్టిన నువ్వు, రాష్ట్ర అభివృద్ధి పట్టిన నువ్వు, ఇవాళ కూటమి ప్రభుత్వం సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ఇస్తే మంచి సలహా ఇవ్వాలి, లేదు అక్కడ ఏమైనా తప్పులు జరుగుతుంటే ఎత్తి చూపించాలి. అంతేగాని అడుగు అడుగున అడ్డం పడి కోర్టులో పిల్స్ వేస్తూ, కంపెనీల యాజమాన్యాలకి మెయిల్స్ పంపిస్తూ, బ్లాక్ మెయిల్ చేస్తూ నువ్వు వ్యవహరిస్తున్న తీరు నీచాతి నీచంగా ఉందని చెప్పి తెలుసుకుంటే మంచిది. నీకు సిగ్గు లేకపోవచ్చేమో కానీ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ సిగ్గు శరం ఉంది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించుకుని జగన్మోహన్ రెడ్డి లాంటి పాపాత్ముడిని, రాక్షస రాజకీయ నాయకుడిని రాష్ట్రం నుండి బాయ్కాట్ చేస్తే మంచిది. రాష్ట్ర ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డి లాంటి రాజకీయ నాయకుల పట్ల జాగ్రత్తగా ఉండి ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. చేసిన పాపాలన్నీ చేసి దోచుకున్నదంతా దోచుకుని ఇంకా సిగ్గు లేకుండా వ్యవహరిస్తున్న ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల చొక్కాలు పట్టు నిలదీయాల్సిన అవసరం రాష్ట్ర ప్రజలందరికీ ఉంది. కల్తీ మద్యం అంటూ కల్తీ ప్రచారంపై సీఎం చంద్రబాబు నాయుడు సీరియస్ అయ్యారు. రాష్ట్రంలో కల్తీ మద్యం తయారీ, అమ్మకాలను ఏమాత్రం ఉపేక్షించొద్దని సీఎం చంద్రబాబు నాయుడు అధికారులను ఆదేశించారు. కల్తీ మద్యంతో ప్రజల ప్రాణాలను హరించే వారిపై కఠిన చర్యల ద్వారా ఉక్కుపాదం మోపాలని సీఎం స్పష్టం చేశారు. 15 నెలల పటిష్ట చర్యల ద్వారా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చే నాన్ డ్యూటీ పెయిడ్ లిక్కర్ను అరికట్టామని, ఇంతే సమర్థవంతంగా పనిచేసి రాష్ట్రంలో కల్తీ మద్యం అనేది లేకుండా చేయాలని ఆదేశించారు. ఏ ఒక్క చోట కల్తీ మద్యం తయారీ కేంద్రాలు కానీ అటువంటి వ్యక్తులు కానీ ఉండకూడదని సీఎం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఎక్సైజ్, ఎన్ఫోర్స్మెంట్, పోలీస్ శాఖలు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. అన్నమయ్య జిల్లాలో కల్తీ మద్యం వ్యవహారంలో తీసుకున్న చర్యలను, దర్యాప్తు వివరాలను అధికారులు ముఖ్యమంత్రికి వివరించారు. అన్నమయ్య జిల్లా మొలకల చెరువు కేసులో మొత్తం 21 మంది నిందితులుగా గుర్తించామని, అందులో ఇప్పటి వరకు 12 మందిని అరెస్ట్ చేశామని, మిగతా నిందితులను త్వరలోనే అరెస్ట్ చేస్తామని వివరించారు. మొలకల చెరువు కేసులో A1 గా ఉన్న అద్దేపల్లి జనార్దన్ రావు లావాదేవీలు, వ్యాపారాలపై విచారణ జరుపుతున్నామని తెలిపారు. మొలకల చెరువు కేసుల ఆధారంగా ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నంలో జనార్దన్ రావుకు చెందిన వ్యాపారాలపై తనిఖీలు జరిపామన్నారు. ఈ తనిఖీల్లో కిరాణా షాప్ వెనుక కల్తీ మద్యం నిల్వలను గుర్తించినట్లు తెలిపారు. అద్దేపల్లి జనార్దన్ రావు ఇబ్రహీంపట్నంలో Messrs ANR bar and restaurant నిర్వహిస్తున్నాడు. అతను 15 ఏళ్లుగా మద్యం వ్యాపారం చేస్తున్నాడు. అధిక లాభాల కోసం నకిలీ మద్యం తయారీ ద్వారా చట్టవిరుద్ధ కార్యక్రమాలు నిర్వహించారు. తన సోదరుడు అద్దేపల్లి జగన్మోహన్ రావు ద్వారా కల్తీ మద్యం తయారీ, సరఫరా, అమ్మకం చేపట్టాడు. వీరిద్దరూ కొందరితో కలిసి కల్తీ మద్యం తయారు చేసినట్టు తనిఖీల్లో గుర్తించామని అధికారులు తెలిపారు. ఇక్కడ జరిపిన తనిఖీల్లో కల్తీ లిక్కర్ సీసాలు పట్టుకున్నామన్నారు. ఇక్కడ కల్తీ లిక్కర్ వ్యవహారంలో మొత్తం 12 మంది నిందితులుగా గుర్తించామని, వీరిలో ముగ్గురిని ఇప్పటికీ అరెస్ట్ చేశామని తెలిపారు. నలుగురిని పీటీ వారెంట్ పై తీసుకుని విచారిస్తున్నామని తెలిపారు. నిందితుల కాల్ రికార్డులతో పాటు అన్ని కోణాల్లో విచారణ జరుపుతున్నామని అధికారులు వివరించారు. కల్తీ మద్యంపై కఠిన చర్యలు తీసుకోవాలని అధికారులకు స్పష్టం చేసిన ముఖ్యమంత్రి ఈ మొత్తం వ్యవహారంలో పలు కీలక సూచనలు చేశారు. అన్నమయ్య జిల్లాలో జరిగిన కల్తీ మద్యం వ్యవహారంపై రాష్ట్రంలో రాజకీయ పక్షాలు తప్పుడు ప్రచారంతో రాజకీయ ప్రయోజనాల కోసం ప్రయత్నం చేస్తున్నాయని సీఎం ఆగ్రహం వ్యక్తం చేశారు. రాష్ట్రమంతటా కల్తీ మద్యం అని తప్పుడు ప్రచారంతో ప్రజలను భయపెడుతున్నారని, ప్రతి 3 బాటిల్స్ లో ఒక బాటిల్ కల్తీ మద్యం బాటిల్ ఉందని ఫేక్ ప్రచారం చేస్తున్నారని సీఎం అన్నారు. రాష్ట్రంలో కల్తీ లిక్కర్తో ప్రాణాలు పోతున్నాయని ఫేక్ ప్రచారాలు మొదలుపెట్టిన విషయాన్ని మంత్రులు కూడా అర్థం చేసుకోవాలని, వైసీపీ నేతల రాజకీయ కుట్రలను ఎప్పటికప్పుడు భగ్నం చేయాలని సూచించారు. కల్తీ మద్యం కారణంగానే అక్కడ చనిపోయారు, ఇక్కడ చనిపోయారని ప్రచారం చేస్తున్నారని, ప్రతి ఆరోపణపైన విచారణ జరిపించాలని అధికారులను సీఎం ఆదేశించారు. అవసరమైతే పోస్ట్ మార్టం వంటి విధానాల ద్వారా మృతికి కారణాలు సైంటిఫిక్ గా నిర్ధారించి వాస్తవాలు వెల్లడించాలని అధికారులను ఆదేశించారు. ఏది నిజమో చెప్పడంతో పాటు రాజకీయ కుట్రలో భాగంగా సహజ మరణాలపై తప్పుడు ప్రచారాలు చేసే వారిపైన కఠిన చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. కల్తీ మద్యంతో మరణాలు అని ప్రచారం చేస్తే దానికి రుజువు చూపాలని అడగాలని, తప్పుడు ప్రచారం అని తేలితే చట్టపరంగా చర్యలు తీసుకోవాలని సీఎం ఆదేశించారు. మీడియా అయినా సోషల్ మీడియా అయినా తప్పుడు ప్రచారం చేస్తే ఉపేక్షించవద్దని సీఎం స్పష్టం చేశారు. ప్రజలను భయభ్రాంతులకు గురి చేసి లాభం పొందుదామనుకుంటే ప్రభుత్వం, ప్రభుత్వ శాఖలు సైలెంట్ గా చూస్తూ ఊరుకోవని సీఎం తీవ్రంగా హెచ్చరించారు. సమావేశానికి మంత్రులు కొల్లు రవీంద్ర, లోకేష్ నేరుగా హాజరవగా హోంమంత్రి సహా పలువురు మంత్రులు వీడియో కాన్ఫరెన్స్ లో హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రులకు సీఎం స్పష్టమైన ఆదేశాలు ఇచ్చారు. 2019లో వివేక హత్య సమయంలో వైసీపీ ఆడిన డ్రామాలు, శవ రాజకీయాలను మర్చిపోవద్దని గుర్తు చేశారు. వాళ్లు ఫేక్ ప్రచారంతోనే ప్రజలను నమ్మించాలనే ప్రయత్నంలో ఉంటారని, మీరు మరింత చురుగ్గా వేగంగా వాటిని తిప్పికొట్టాలన్నారు. ఈ విషయంలో వైసీపీ గత చరిత్ర, వారి కుట్ర రాజకీయాలను ప్రజల్లో ఎండగట్టాలని సూచించారు. ప్రతి ఘటన పైన, ప్రతి సమస్య పైన ప్రభుత్వం స్పందిస్తోందని, ప్రభుత్వంపై విమర్శలు చేయడానికి వైసీపీకి ఏ కారణాలు దొరకడం లేదన్నారు. అందుకే తప్పుడు ప్రచారాలతో రాద్ధాంతం చేయాలని చూస్తున్నారన్నారు. ఎన్నికల్లో ఇచ్చిన అన్ని హామీలు అమలు చేస్తున్నాం. దీంతో విమర్శలకు అవకాశం లేని వైసీపీ తమ రాజకీయ సిద్ధాంతమైన ఫేక్ ప్రచారాన్ని నమ్ముకుందని సీఎం దుయ్యబట్టారు. అయితే ప్రజలు ఇప్పుడు వీటిని నమ్మే పరిస్థితి లేదని, అయినా మంత్రులుగా, ప్రజాప్రతినిధులుగా ఏది మంచి ఏది చెడు అనేది ప్రజలకు వివరించే బాధ్యత మనపై ఉందని సీఎం Chandrababu మంత్రులకు దిశానిర్దేశం చేశారు.